వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి కూటమి ప్రభుత్వం అయితే ఎప్పుడో పక్కన పెట్టేసింది వాళ్ళందరినీ. ఎన్నికలకు ముందు మీ అధికారంలోకి వస్తే పదివేల రూపాయలు ఇస్తామని, అలాగే వాళ్ళకి మంచి మంచి వెసులుబాట్లు కల్పిస్తాం, వాళ్ళని చదివిస్తాం, వాళ్ళ అభ్యున్నతికి కృషి చేస్తాం, ఇలా ఇలాగ రకరకాల హామీలు అయితే ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సింపుల్గా వాళ్ళని పక్కన పెట్టేశారు, వాలంటీర్ ఊసే లేదు. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది Jagan మానసిక పుత్రిక, Jagan మానస పుత్రిక. అయితే ఇది వాలంటీర్ విషయంలో రేపొద్దున్న వైసీపీ వచ్చినా తమకేమన్నా భరోసా కల్పిస్తారని ఎదురు చూస్తూ ఉంటే ఆ హామీ కూడా వైసీపీ నుంచి రావట్లేదు. Jagan టూ పాయింట్ ఓలో కార్యకర్తలుగా పెద్దపీట వేస్తాం, కార్యకర్తలు అండగా ఉంటాం, కార్యకర్తనే రారాజుగా చేస్తాం, ఇలాగ రకరకాల ప్రసంగాలు చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కార్యకర్తకు సంబంధించో లేదంటే మాట్లాడుతున్నారు కానీ వాలంటీర్కి సంబంధించిన ఊసెత్తట్ల. మేము వస్తే మళ్ళీ వాలంటీర్లు కొనసాగిస్తామని కానీ, మేము వస్తే మళ్ళీ వాలంటీర్లను పెట్టుకుంటామని కానీ అవకాశం ఇస్తారు ఎక్కడా చెప్పట్లేదు. అంటే ఒక రకంగా వైసీపీ కూడా వాలంటీర్ వ్యవస్థకి శుభం కార్డు వేసేసినట్టే. ఎందుకు అంటే ఎన్నికల సమయంలో వాలంటీర్లు ఒక రకంగా ఒక్కసారిగా టర్న్ తీసుకున్నారు. ఐదేళ్ల పాటు వాలంటీర్లను పెంచి పోషించి వాళ్ళ గౌరవ వేతనాలు ఇచ్చి వాళ్ళకి ఉపాధి కల్పించిన వైసీపీకే వాలంటీర్లు వెన్నుపోటు పొడిచారు అనే ఆలోచనతో వైసీపీ ఉందట. ఈ నేపథ్యంలో అంటే వాళ్ళు అప్పట్లో బాబు గారు వచ్చి పదివేలు ఇచ్చేస్తారని చెప్తే దాన్ని నమ్మేశారు వాళ్ళు. నమ్మేసి కొంతమంది రాజీనామాలు చేశారు, కొంతమంది అటు వెళ్ళిపోయారు, కొంతమంది టీడీపీకి అనుకూలంగా పనిచేశారు. అంటే Jagan ఎంతో నమ్మకం పెట్టుకున్నారు వాలంటీర్ వ్యవస్థ మీద, ఆ నమ్మకం ఒమ్మైంది ఒక్కసారిగా. దాంతో ఆయన ఇప్పుడు ఆ వ్యవస్థను నమ్మట్లా, మళ్ళీ ఇలాంటి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఇంకో ఇంకో తప్పు చేయాలని అనుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి. అందుకని వాలంటీర్లు ఊసెత్తట్లేదు. ఒక రకంగా కూటమి ప్రభుత్వం ఎలాగా గాలికి వదిలేసింది, చేతులేసేసింది. ఇక వాళ్ళకి సపోర్ట్ చేస్తుందేమో అనుకుంటున్న వైసీపీ కూడా సైలెంట్గా ఉండడంతో ఇప్పుడు వాలంటీర్ల పరిస్థితి అయోమయంగా అగమ్యగోచరంగా ఉందట.